Hi friends, విష్ణువు వైకుంఠంలో ఉంటాడు అని మనందరికీ తెలిసిందే. మరి వైకుంఠం ఎక్కడుందో తెలుసా? nasa నిజంగానే వైకుంఠధామాన్ని కనిపెట్టిందా? మన హిందూ పురాణాల ప్రకారం శివుడు కైలాస పర్వతం మీద ఉంటే బ్రహ్మ బ్రహ్మలోకంలో ఉంటాడు. విశ్వ సృష్టికర్త అయిన విష్ణువు మాత్రం వైకుంఠధామంలో నివసిస్తాడు. కానీ ఇంతకీ ఈ వైకుంఠధామం అంటే ఏంటి? ఈ విశ్వంలో వైకుంఠం ఎక్కడుంది అని మీరెప్పుడైనా ఆలోచించారా? ఒక్కసారైనా ఇలాంటి ప్రశ్న మీకు కలిగిందా? nasa సైంటిస్టులు నిజంగానే విష్ణువు వైకుంఠధామాన్ని కనుగొన్నారా? తెలుసుకోవాలంటే ఈ video చివరిదాకా చూడాల్సిందే. అంతకంటే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఓం నమో భగవతే వాసుదేవాయ అని రాయటం మాత్రం మర్చిపోకండి. వైకుంఠధామం అంటే నిరాశ, సోమరితనం, పేదరికం ఇలాంటి దరిద్రమైన గుణాలు లేని ఒక అద్భుతమైన ప్రదేశం. వైకుంఠధామం అంటే తప్పుడు కర్మలు, నెగిటివిటీ లేని ఒక ప్రాంతం. జీవితంలో పుణ్యకార్యాలు మాత్రమే చేసిన వాళ్ళు చనిపోయిన తర్వాత వైకుంఠానికి వెళ్తారు అని అంటారు. వైకుంఠధామం విష్ణులోకం అని కూడా పిలుస్తారు. కృష్ణుడు విష్ణుమూర్తి అవతారం కాబట్టి దీనిని గోలోకం అని కూడా పిలుస్తారు. అయితే శ్రీకృష్ణుడు తనువు చాలించిన తర్వాత విష్ణుమూర్తి అవతారాలలో ఒకటైన శ్రీకృష్ణుడు కూడా వైకుంఠధామానికే చేరుకున్నారని మన పురాణాల్లో రాయబడింది. ఇది మాత్రమే కాదు, వైకుంఠధామానికి సంబంధించిన కొన్ని రహస్యాలు కూడా ఉన్నాయి. ఈ రహస్యాలను మనం తెలుసుకుంటే సనాతన ధర్మంలో వివరించిన ప్రతి ప్రదేశం, హిందూ పురాణాల్లో చెప్పిన ఎన్నో అంశాలు నిజమని మనకు అనిపించక మానదు. హిందూ మతం ప్రకారం ఈ విశ్వంలో 3 ప్రదేశాలలో వైకుంఠధామం ఉంది అని చెబుతారు. ఒకటి మన భూమి మీద, మరొకటి సముద్రంలో ఉంటే, చివరగా స్వర్గం పైన ఉండే ప్రాంతమే వైకుంఠధామం. భూమి మీద ఎక్కడ ఉంది అని మీకు అనిపించవచ్చు. మన భూమి మీద వైకుంఠధామం బద్రీనాథ్, జగన్నాథ్, ద్వారకాపురి ఈ 3 ప్రదేశాలను వైకుంఠధామం అని పిలుస్తారు. ఈ మూడిట్లో బద్రీనాథ్ మన హిందువులకు చాలా పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉంటాడు అని చాలామంది భక్తుల నమ్మకం. ఇంకా చెప్పాలంటే బద్రీనాథ్ విష్ణువు యొక్క అతిపెద్ద ఆస్థానం అని కూడా పండితులు చెబుతూ ఉంటారు. ఇక్కడ హిందూ ధర్మంలో భక్తులు అందరూ ఎంతో శ్రద్ధతో పూజించే శ్రీ బద్రీనాథ్ భగవాన్ 5 రూపాలను ప్రతిష్ఠించారు. మహావిష్ణువు 5 రూపాలను పంచభద్రి అని కూడా పిలుస్తారు. అవి విశాల్ బద్రి, శ్రీయోగా ధ్యాన్ బద్రి, శ్రీ భవిష్య బద్రి, శ్రీ వృద్ధ భద్రి, ఇక చివరిగా చెప్పుకోవాలంటే శ్రీ ఆదిభద్రి. సత్యయుగంలో విష్ణుమూర్తి బద్రీనాథ్ ధామాన్ని ఎలా స్థాపించారు అనేది కూడా మన హిందూ పురాణాల్లో రాయబడి ఉంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ద్వారకాపురిని స్థాపించారు. అదేవిధంగా కలియుగంలో జగన్నాథ ధామాన్ని వైకుంఠధామం అని కూడా పిలుస్తారు. బ్రహ్మపురాణం, స్కందపురాణం ప్రకారం విష్ణువు పురుషోత్తమ నీలిమాధవ రూపంలో ఇక్కడ అవతరించారు అని భక్తుల నమ్మకం. సముద్ర వైకుంఠధామం ఎక్కడ ఉందో ఇప్పుడు చెప్పుకుందాం.
శ్రీకృష్ణ భగవానుడు ప్రతిష్ఠించిన ద్వారకా నగరం సముద్ర వైకుంఠంగా చెప్పుకోవాలి. శ్రీకృష్ణుడు ద్వారకాపురిని వైకుంఠధామంతో కనెక్ట్ చేసి ఒక నగరాన్ని సృష్టించారు అని భక్తుల నమ్మకం. కొంతమంది చరిత్రకారులు, జియాలజిస్ట్, శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం కూడా శ్రీకృష్ణుడు ఆరావళి కొండల మధ్యలో ఎక్కడో స్థిరపడ్డారు. అక్కడకు సాధారణ మనుషులు ఎవరూ కూడా వెళ్ళలేరు. ఎవరైతే పుణ్యకార్యాలు చేసుకునే చనిపోతారో అటువంటి వారి ఆత్మలు మహర్షులు, ఋషులు మాత్రమే అక్కడకు వెళ్ళగలరు. తీవ్రమైన తపస్సు చేసి వైకుంఠధామానికి చేరుకోవాలి అనేది భక్తుల నమ్మకం. ఇక స్వర్గపు ధామం ఎక్కడ ఉందో ఇప్పుడు చెప్పుకుందాం. ఇది అన్ని ధామాల కంటే చాలా ముఖ్యమైనది. ఇది విశ్వం వెలుపల ఉన్న మూడు లోకాల కంటే కూడా చాలా పవిత్రమైంది అని పురాణాల్లో రాయబడింది. ఇదే ప్రధాన వైకుంఠధామం అని కూడా అంటారు. ఇక్కడ విష్ణుమూర్తి స్వయంగా నివసిస్తాడు. విష్ణు పురాణం ప్రకారం విష్ణులోకంలో లక్షలాది సూర్యులు, ఆకాశాలు ఉన్నాయని రాయబడింది. దీంతోపాటు అక్కడ అనేక గ్రహాలు, నక్షత్రాలు కూడా ఉన్నాయి. విష్ణువు నివసించే ఈ ప్రపంచం మన ప్రకృతి కంటే 3 రెట్లు పెద్దది. ఈ వైకుంఠధామాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి 96 కోట్ల మంది విష్ణు భక్తులు ఎల్లప్పుడూ ఉంటారుట. విష్ణువు శ్రీదేవి, భూదేవి, మహాలక్ష్మితో అక్కడ నివసిస్తూ ఉంటారు అని చెబుతారు. వైకుంఠధామం స్వర్గం నుండి ఎంత ఎత్తులో ఉందో అర్థం చేసుకోవాలంటే మనం మానవుని మరణ చక్రాన్ని కూడా అర్థం చేసుకోవలసి ఉంటుంది. పురాణాల ప్రకారం ఒక సాధారణ మానవుడిలా జీవితాన్ని గడిపేవారు, ఎవ్వరికీ ఏ హాని తలపెట్టని వాళ్ళు, జీవితాంతం పుణ్యం చేస్తూ తనువు చాలించిన వాళ్ళు స్వర్గలోకాన్ని పొందుకుంటారు. ఆ తర్వాత జనలోకం వస్తుంది. ఈ జనలోకం స్వర్గం నుండి 24 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జీవితాంతం పుణ్యకర్మలు చేస్తూ ఎప్పుడూ కూడా తమ స్వార్థాన్ని త్యాగం చేసి ఇతరులకు సహాయం చేసిన వాళ్ళు మాత్రమే ఇక్కడకు వెళ్ళగలరు. ఇక్కడికి వెళ్లే ప్రజలు స్వర్గంలోని దేవతల దర్శనాన్ని కూడా పొందుకుంటారు. ఆ తర్వాత తపోలోకం వస్తుంది. జనలోకం తర్వాత తపోలోకం 8 కోట్ల యోజనాల దూరం, అంటే 999 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనిని తపోలోకం అని అంటారు. అక్కడికి వెళ్లే వ్యక్తి చాలా కఠినమైన పరీక్షలను అనుభవించాల్సి ఉంటుంది. జీవితంలో అన్ని సుఖాలను వదులుకొని భగవంతుణ్ణి ధ్యానించి మంచి పనులు చేసిన సాధువులు, ఋషులు, సన్యాసులు మాత్రమే అక్కడకు వెళ్ళగలరు. ఈ లోకంలో విశ్వంలోని అన్ని శక్తులను కంట్రోల్ చేసే దేవతలు, దేవుళ్ళు ఉంటారు. వరుణుడు, అగ్నిదేవుడు, వాయుదేవుడు ఇలా కొంతమంది దేవతలు ఇక్కడే నివసిస్తారు. ఈ తపోలోకం తర్వాత సత్యలోకం ప్రారంభమవుతుంది. ఇది 12 కోట్ల యోజనాల ఎత్తులో ఉంటుంది. అంటే తపోలోకం నుండి దాదాపు 47 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ విశ్వానికి సృష్టికర్త బ్రహ్మ ఇక్కడే నివసిస్తూ ఉన్నారు. ఏ మనిషి అయినా సరే ఈ ప్రదేశానికి వెళ్ళటం అసాధ్యం. గత జన్మలో ఎలాంటి పాపాలు చేయకుండా ఎప్పుడూ మంచి పనులు చేసిన ఆత్మలు మాత్రమే ఈ లోకానికి వెళ్ళగలవు. దీని తర్వాత వైకుంఠధామం మనకు కనిపిస్తుంది. ఇది సత్యలోకం నుండి 2,62,00,000 యోజనాల ఎత్తులో ఉంటుంది. శేషతల్పంపై నిద్రించే విష్ణుమూర్తి స్వయంగా ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఆత్మలన్నింటికీ ఇదే అంతిమ స్థానం. విశ్వంలో ఉన్న అన్ని ఆత్మలు ఇక్కడకు చేరుకుంటాయి. ఈ ప్రదేశానికి వెళ్ళే ఆత్మలన్నీ నేరుగా మోక్షాన్ని పొందుకుంటాయి. అందుకే దీనిని అంతిమ సత్యం అని కూడా పిలుస్తారు. విశ్వం యొక్క ముగింపు కూడా ఇక్కడే ఉంది. ఇక్కడకు వెళ్ళే ఆత్మలు మరణచక్రం నుండి శాశ్వతంగా విముక్తి పొందుకుంటారు. ఇక్కడకు వెళ్ళిన ఆత్మలు తిరిగి భూమి మీద జన్మించవు. మరణం తర్వాత మన ఆత్మ విష్ణువులో ఐక్యమవుతుంది. విష్ణుమూర్తి నిజమైన భక్తులు మాత్రమే ఇక్కడకు చేరుకుంటారు. ఇక్కడకు ఒక ఆత్మ వెళ్ళినప్పుడు ఇక్కడ వాళ్లకు 33 కోట్ల దేవతలు వీడ్కోలు పలకడానికి వస్తారు. ఆ సమయంలో ఆత్మను మరొకసారి మానవ జన్మ ఎత్తేలా అందరూ ప్రయత్నిస్తారు. ఆ ఆత్మ వైకుంఠధామాన్ని సందర్శించకుండా ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఈ ఆత్మ పరీక్షలో ఏ ఆత్మ అయితే విజయం సాధిస్తుందో ఆ ఆత్మ మాత్రమే విష్ణువు దగ్గరకు చేరుకుంటుంది. సరే, ఇప్పుడు వైకుంఠధామం భూమి నుండి ఎంత దూరంలో ఉంది అనేది చెప్పుకుందాం. భూమి నుండి వైకుంఠలోక దూరాన్ని మనం అంచనా వేస్తే అది దాదాపు అనేక కాంతి సంవత్సరాల దూరంలో, అనేక సమాంతర విశ్వాలకు మైళ్ల దూరంలో ఉంది. భాగవత పురాణం ప్రకారం వైకుంఠధామం ధ్రువ నక్షత్రం వైపుగా ఉంటుంది. మానవ రూపంలో మనం వైకుంఠధామానికి చేరుకోవటం సాధ్యమేనా అనే అనుమానం మీకు కలగచ్చు. గంటకు 39,000 కిలోమీటర్ల వేగంతో అంతరిక్షంలో ప్రయాణిస్తున్న nasa అంతరిక్ష నౌక జూనో గిన్నీస్ వరల్డ్ బుక్ రికార్డ్స్లో చోటు సంపాదించుకుంది. ఎందుకంటే ఈ స్పేస్ షిప్ అన్నింటికంటే అత్యంత వేగంగా ప్రయాణించే స్పేస్ షిప్ కాబట్టి దీని వేగంతో మనం వైకుంఠధామానికి వెళ్ళటానికి ప్రయత్నిస్తే మనకు దాదాపు 10 బిలియన్ల 52 కోట్ల 30 లక్షల గంటలు పట్టొచ్చు. అంటే 12 లక్షల సంవత్సరాలకు పైగా ఉంటుంది. ఈ సమయంలో 2 యుగాలు గడిచిపోతాయి. కలియుగం కాలంలో మనం ఇదే వేగంతో వైకుంఠధామానికి బయలుదేరితే కల్కి అవతారం పూర్తయ్యే నాటికి కూడా మనం వైకుంఠానికి చేరుకోలేం. ఎందుకంటే అప్పటికే కలియుగం గడిచిపోయి తిరిగి సత్యయుగంలో దాదాపు సగం పైగా గడిచిపోతుంది.
ఇప్పుడు మనకి ఉన్న మోడర్న్ టెక్నాలజీ ఉపయోగించి భౌతిక రూపంలో ఎప్పటికీ కూడా మనం వైకుంఠధామానికి చేరుకోలేం. టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందినా సరే మనం భగవంతుడి ముందు ఒక చిన్న గడ్డి పరకతో సమానం. కేవలం స్పిరిచువాలిటీ ద్వారా, పుణ్యకార్యాల ద్వారా మాత్రమే మనం వైకుంఠధామానికి చేరుకోవచ్చు. హిందూ పురాణాల ప్రకారం నారదుడు ఎప్పుడూ కూడా విష్ణునామాన్ని జపిస్తూ ఉంటాడు అని చెబుతారు. అందుకనే ఆయన ఈ ప్రపంచంలో ఉన్న ఏ లోకానికైనా వెళ్ళగలరు. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు కూడా ఇదే విధంగా ఏ లోకాలకైనా సరే వెళ్ళగలరు. విష్ణుమూర్తి నివసించే స్వర్గపు వైకుంఠధామానికి మీరు వెళ్ళలేరు. కానీ మన భూమి మీద ఉన్న బద్రీనాథ్, జగన్నాథ్, పూరి, ద్వారకాపూరీలను మీరు సందర్శించవచ్చు. వీటిని కూడా వైకుంఠధామం అనే పిలుస్తారు కాబట్టి అక్కడకు వెళ్ళినా సరే వైకుంఠధామానికి వెళ్ళినంత పుణ్యం లభిస్తుంది. ఈ video మీద మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.